నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
సెక్టోరియల్ అధికారులకు, పోలీస్ సెక్టోరియల్ అధికారులకు సంయుక్తంగా ఎన్నికల విధులు బాధ్యతలపై స్వయంగా శిక్షణ ఇచ్చి అవగాహన కల్పించాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి జి లక్ష్మీశ. ఎన్నికల నిర్వహణలో సెక్టోరల్ అధికారుల బాధ్యతగా పనిచేయాలి. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలకు శత శాతం తూచు తప్పకుండా పాటించాలి. కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి జి లక్ష్మీశ. శాంతి భద్రతల పరిరక్షణతో ఎన్నికల ప్రశాంతంగా నిర్వహించేలా పోలీస్ సెక్టార్ అధికారులు పనిచేయాలని ఎస్పీ మలిక్ గార్గ్. తిరుపతి, ప్రతి ఎన్నికల కొత్తగా జరుగుతున్నట్లుగా భావించి బాధ్యతగా, అప్రమత్తంగా హ్యాండ్ బుక్లు, ఎన్నికల కమిషన్ సూచనలు, నిబంధనల మేరకు ఎప్పటికప్పుడు వచ్చే మార్గదర్శకాల మేరకు రానున్న సార్వత్రిక ఎన్నికల 2024 అప్రమత్తంగా నిర్వహించాలని సెక్టోరియల్ అధికారులు, పోలీస్ సెక్టోరియల్ అధికారులను ఉద్దేశించి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి లక్ష్మీశ పేర్కొన్నారు. స్థానిక ఎస్వి యూనివర్సిటీలోని శ్రీనివాస ఆడిటోరియం నందు సెక్టోరియల్ అధికారులు, పోలీస్ సెక్టోరియల్ అధికారులకు సంయుక్తంగా వారి విధులపై, బాధ్యతలపై కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి గారు ఎస్పీతో కలిసి స్వయంగా శిక్షణ ఇచ్చి ఈవీఎంల వాడకంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వివరిస్తూ మన భారతదేశంలో అత్యంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ ఉందని, పార్లమెంట్ మరియు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నాయని, మన తిరుపతి జిల్లాలో మొదటి సార్వత్రిక ఎన్నికల 2024 జరుగుతున్నాయని, సెక్టోరియల్ అధికారులు, పోలీస్ సెక్టోరియల్ అధికారులు వారి పరిధిలో 5 నుండి 10 పోలింగ్ కేంద్రాలపై పూర్తి అవగాహన కలిగి ఎన్నికల నిర్వహణ సజావుగా జరిగేలా అన్ని చర్యలు తీసుకోవాలని ఉంటుందని తెలిపారు. ఎస్పీ మాలికా గార్గ్ మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలు పరిరక్షణ, గతంలో ఎన్నికల నిబంధనలు అతిక్రమణ జరిగిన పోలింగ్ కేంద్రాలు, క్రిమినల్ యాక్టివిటీస్ ఉన్న ప్రాంతాల్లో నిఘా, బైండ్ ఓవర్, ఒక వర్గానికి చెందిన ప్రజలను ఓటు వేయకుండా ఆపే అవకాశం ఉన్న ప్రాంతాల్లో అవగాహన కల్పించి ప్రజల్లో భరోసా కల్పించి ప్రశాంతత వాతావరణంలో నిష్పక్షపాతంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. జేసీ శుభం బన్సల్ మరియు రిటర్నింగ్ అధికారి వెంకటగిరి తిరుపతి ఈఆర్ఓ అతిథి సింగ్ మాట్లాడుతూ సెక్రటరీ అధికారులు వారి పరిధిలోని పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు సజావుగా జరిగేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ శిక్షణ కార్యక్రమంలో ట్రైనీ ఎస్పీ పాటిల్ దేవరాజ్ మనీష్, అదనపు ఎస్పీ వెంకట్రావు, నోడల్ అధికారి శిక్షణ రామ్ మోహన్, మాస్టర్ ట్రైనర్లు కోదండరామరెడ్డి, చెన్నయ్య, వివిధ నియోజకవర్గాల ఈఆర్ఓలు, సెక్రటరీల అధికారులు, సెక్రటరీల పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేసాము. All people who are eligible for opening rowdy sheet, అది కూడా మనం ఇప్పుడు నమోదు చేసాము. So any persons who are having large number of criminal cases, bodily offences repeat ఉంటే, ఆర్ ఎనీ మర్డర్ కేసు ఉంటే, 307s ఉంటే, ఇలాంటి ఆల్ ఫెలోస్కి రౌడీ షీట్ ఇప్పుడు ఈ వీక్లో ఓపెన్ చేయడం జరుగుతుంది వాళ్ళకి. And previous all rowdy sheeters ఉన్నారు, ఎలక్షన్లో ఇన్వాల్వ్ అయ్యే ఒఫెండర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ బైండ్ ఓవర్ కూడా ఇప్పుడు చేయడం జరుగుతుంది. మనం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాము, చాలా గట్టిగా చేస్తాము ఎలక్షన్.